హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే మీకు ఈ వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ మార్నింగ్ మార్నింగ్ అయితే నైట్ టైంలో ఈ విధంగా మల్లె పువ్వులు అయితే కట్ చేయలేదు, అందుకోసం అనేసి మార్నింగ్కి చూడండి పువ్వులు అనేది ఎంత బాగా ఫ్రెష్గా మనకి విరబూసి కనబడుతున్నాయో. ఇంకా మార్నింగ్ టైంలో ప్రతిరోజు కూడా ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేసి ఇక్కడ నేనైతే షేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు మొత్తం కూడా ఏ విధంగా ఉందనేసి నేను ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో పనులన్నీ కూడా ఈ విధంగా పూర్తి చేసేసుకొని ఈ విధంగా వాకిళ్ళు అయితే షాప్ ముందు చిమ్మేసుకున్న తర్వాత షాప్ ముందు కానీ బయట గేట్ ముందు కానీ నీళ్ళు అయితే చల్లేసుకున్న తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంట్లో పనులన్నీ కూడా తొందరగా అయితే పూర్తి చేసేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కొంచెం చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి అయితే వెళ్ళాలనేసి ఇంకా తొందర తొందరగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా బయట షాప్ ముందు నీళ్లు చల్లేసిన తర్వాత ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు కూడా పెట్టేశాను. ఇంట్లో పనులన్నీ కూడా ఏమైతే షూట్ చేయలేదు. ఇంకా ఫస్ట్ అయితే ఈ విధంగా బయట చిమ్మేసుకొని లోపల కూడా ఇంకా చాలా ఖాళీ ప్లేస్ ఉంది కదా, అదంతా కూడా చిమ్మేసిన తర్వాత ఈ షాప్ ముందు అయితే నీళ్లు చల్లేసుకొని ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ప్రతిరోజు కూడా ముగ్గు అయితే కంపల్సరీగా అయితే వాకిలి ముందు అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా షాప్ ఉందంటావా కంపల్సరీగా రెగ్యులర్గా అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముగ్గైనా ఈ రోజు అయితే ఈ విధంగా చుక్కలు ఏమి లేకుండా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే వేసేసిన తర్వాత టిఫిన్ చేసేసుకొని బట్టలన్నీ కూడా వాష్ చేసిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ అవి చేసేసి ఇక ఇంట్లో పనులన్నీ కూడా పూర్తిగా చేసేసిన తర్వాత ఇంకా ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే ఇంకా పిల్లలు మేమందరం కూడా రెడీ అవ్వాలి. ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ముగ్గు అయితే ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసి వీడియో ఏ విధంగా ఉందనేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సపోర్ట్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరైతే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ముందైతే రాబోతున్నాయి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేసి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరైనా సరే ఎవరికైనా సరే షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. వీడియో అనేది మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి అయితే సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సజెస్ట్ అయితే అయ్యేటట్టుగా మన ఛానల్కి లైక్ చేయండి.
ఇక్కడ నేనైతే ఇంకా ముగ్గు అనేది ఈ విధంగా పెట్టేసుకొని సైడ్ వాకిళ్ళు కూడా ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. మనము ముగ్గు వేసుకున్నాగానే సరికాదు కదా, ఈ విధంగా సైడ్స్ వాకిళ్ళు కూడా ఉంటేనే మనకి ముగ్గు అనేది అందంగా కనబడుతుంది, లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఎప్పుడు సరే ముగ్గు పెట్టినా ఈ విధంగా వాకిళ్ళు అనేది తప్పకుండా పెట్టుకోవాలి. వాకిళ్ళు పెట్టకుండా మనం ముగ్గు వేసినా సరే అది వేస్ట్ కిందకే పని పనికొస్తుంది. అందుకోసం అనేసి ఈ విధంగా ముగ్గుకైతే తప్పకుండా వాకిళ్ళు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఏదైనా సరే రెండు గీతలైనా సరే తప్పకుండా మీరు వాకిళ్ళు అయితే పెట్టుకోండి. ఈ విధంగా నేనైతే ఇంకా ముగ్గు మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, నేనైతే ఇంక ఈ విధంగా ముగ్గు మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మిగతా పనులు చేసుకుందాము అనేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈ నా ముగ్గు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ముగ్గు ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరికి వాళ్ళు వచ్చినట్టుగా వాళ్ళైతే ముగ్గులు ట్రై చేస్తూ ఉంటారు. నాకు వచ్చిన ముగ్గు అయితే నేను ఈ విధంగా అయితే వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ విధంగా ముగ్గు వేసేసిన తర్వాత నేనైతే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. చూసారు కదా, ఈ విధంగా కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో ఫస్ట్ అయితే ఇంకా చెప్పాను కదా ఫంక్షన్కి వెళ్ళాలి అనేసి, ఇంకా ఫంక్షన్కి వెళ్ళే టయానికల్లా ముందైతే టీ తాగేసుకొని ఇంకా చట్నీ అవే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కొంచెం దోసపిండి ఉంది, దోసపిండిలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాము అనేసి ఇక్కడ నేనైతే ఈ విధంగా అయితే వేరుశనగ పప్పు అదేవిధంగా పచ్చిమిర్చిలు అయితే ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇంకా నేను డైరెక్ట్గా పొట్టు కూడా ఏమి తీయనండి. ప్రతిరోజు చట్నీ చేసిన ప్రతిసారి కూడా చట్నీలో నేను వేరుశనగ పప్పుకి పొట్టు అయితే తీయకుండానే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఈ విధంగా అయితే ఇంకా ఆయిల్ వేసాను కదా పచ్చిమిర్చిలో, కొంచెం చిటపట అంటున్నాయి అనేసరికి ఇంకా నేను మూత అయితే ఈ విధంగా పెట్టేసుకొని పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేస్తున్నాను. అదేవిధంగా టీ అయితే కూడా ఈ విధంగా అయితే కాగుతూ ఉన్నాయి. చూసారు కదా, టీ కూడా కాగేసిన తర్వాత ఇంకా టీ తాగేసి పిల్లలకైతే దోశలన్నీ కూడా వేసేసి నేను ఇక్కడ బయటికి వెళ్ళేసి బట్టలు అయితే ఉతికేసేయాలి. బట్టలు ఉతికేసి ఇంక అందరం కూడా రెడీ అవ్వాలి. ఇంక మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంట అయితే ఏం ప్రిపేర్ చేయడం లేదు, ఫంక్షన్కి వెళ్తాం కదా అందరం, ఇక్కడ ఇంకా అందరం కూడా అక్కడే తినేస్తామనేసి ఇంక నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఇక ఈ విధంగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా చట్నీ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు కూడా పెట్టేశాను అదే ప్యాన్లోకి. తాలింపు కూడా పెట్టేసిన తర్వాత టీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే కాగిపోయాయి. ఇంకా టీ కూడా తాగేద్దాం అనేసి ఇంకా టీ కూడా తాగేసి తాగేసిన తర్వాత ఇంకా వీడియో అనేది ఇంకా బట్టలు వాష్ చేయటం కానీ రెడవటం కానీ అలాంటివి ఏమైతే ఏం షూట్ చేయలేదు. ఇంకొంచెం కాకపోతే ఫంక్షన్ దగ్గర కొంచెం వీడియో అయితే స్కి షూట్ చేస్తే ఆ వీడియో అనేది యాడ్ చేస్తున్నాను చూడండి కావాలనుకుంటే ఒకసారి. అది కూడా ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ మాత్రమే వీడియో అయితే షూట్ చేస్తే ఆ వీడియో అనేది షేర్ చేశాను.
ఇంకా మొత్తం కూడా టిఫిన్ అయి చేసేసి రెడీ అయిపోయి ఇంకా ఫంక్షన్ కాడికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇంకా ఇక్కడైతే మేనమామ సార్ అయితే ఈ విధంగా అయితే మోసుకొస్తుండగా ఇంకా డీజే మీద పెట్టేసుకొని డీజే ముందు ఇక్కడ ఈ విధంగా డ్యాన్స్లు అయితే వేస్తుంటే ఇక్కడ ఎండకైతే చూసారు కదా ఎంత ఎండలో అయితే నిలబడి ఉన్నామో మేమందరం కూడా. ఈ విధంగా ఎంత ఎండలో అయినా సరే డ్యాన్స్లు అయితే వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. ఇక ఇంటికైతే ఆ ఫంక్షన్ మొత్తం కూడా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే తినేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ టైంలో ఇంకా అక్క వాళ్ళ పాపదైతే మ్యారేజ్ ఉంది, అందుకోసం అనేసి ఇంకా శారీస్ అన్న కుట్టించుకుందాము అనేసి ఇంకా ఇక్కడైతే నేను ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ అయితే తీసి పక్కన పెట్టేశాను. అవైతే ఇంకా మిషన్ దగ్గర ఇద్దాము అనేసి ఇంకా నేనైతే అన్నీ కూడా ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఈ శారీ అయితే ఆన్లైన్లో తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఇవి వచ్చేసి మన పే మన ఛానల్లో నేను అమ్ముతున్నటువంటి నేను సేల్ చేస్తున్నటువంటి శారీస్ అయితే ఇవి. ఇక్కడ నేను దీంట్లో ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ అయితే తీసుకున్నాను స్టిచ్చింగ్ చేయించుకుందాము అనేసి. చూసారు కదా, ఇక్కడ కొంచెం డైలీ అయితే కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి అనేసరి కొంచెం సాఫ్ట్గా ఉన్నవి చూసుకొని ఈ విధంగా అయితే ఒక ఫోర్ శారీస్ వరకు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, శ్రీలీల శారీస్ కూడా ఇక్కడ నేనైతే తీసుకున్నాను కుట్టించుకుందాం అనేసి. మనకి ఈ శారీస్ కూడా మన ఛానల్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. నేను ఈ శారీ మీద అసలు వీడియో అనేది పోస్ట్ చేయలేదు. శారీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది. అదేవిధంగా మనకి శారీ కూడా బాగా రిచ్ లుక్లో కనబడుతుంది. చూసారు కదా, ఈ శారీ అయితే మనకి చాలా బాగుంది. ఈ శారీ కూడా నేను స్టిచ్చింగ్ చేయించుకుందాము అనేసి ఇంక ఇక్కడైతే పక్కన పెట్టేశాను. చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఒక ఫోర్ శారీస్ అయితే తీసుకున్నాను స్టిచ్చింగ్ చేయించుకొని కుట్టించుకోవడానికి అనేసి. ఇంకా పెళ్ళికి వెళ్తే కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండాలి కదా అనేసి నేనైతే ఈ శారీస్ అయితే తీసుకొని కుట్టించుకుంటున్నాను. పాపకు కూడా నేను సేల్ చేసే శారీస్లో ఒక టూ శారీస్ అయితే మెహందీ ఫంక్షన్కి, అదేవిధంగా హెల్దీ ఫంక్షన్కి అయితే ఒక టూ శారీస్ వరకు అయితే తీసుకున్నాను. అది కూడా స్టిచ్చింగ్కి అయితే ఇచ్చున్నాను. వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా స్టిచ్ చేయించాను అనేసి షేర్ చేస్తాను. ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంకా ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో మార్నింగ్ మార్నింగ్ వస్తా వస్తా మా ఆడపడుచు వాళ్ళైతే ఈ విధంగా చేపలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ కర్రీ చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఫ ఫైవ్కి ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే ఇంకా చేపలు అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకొకసారి వాష్ చేసి ఈ విధంగా కర్రీ వండటానికి ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా అయితే అన్నీ కూడా చేప ముక్కలు మొత్తం కూడా దీంట్లోకి అయితే ఈ విధంగా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసేసిన తర్వాత ఈ కర్రీ వచ్చేసి నేనైతే ప్రిపేర్ చేయలేదు, ఇక్కడ మా ఆడపడుచు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసింది. అందుకోసం అనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను, లేకపోతే ఇంకా వీడియో అయితే తీసేదాన్ని కాదు చేపల కర్రీ. ఎందుకంటే అందరం చేసుకునేది ఒకే రకమే కదా అన్నట్టుగా అయితే నేను షేర్ చేయట్లేదు చేయలేదు. ఇప్పుడైతే మా ఆడపడుచు అయితే కర్రీ వండుతుంది, అందుకోసం అనేసి నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మనము చేప ముక్కల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అదేవిధంగా మనకి చెట్టుకైతే మామిడికాయలు ఉన్నాయి, పచ్చి మామిడికాయలు. ఆ మామిడికాయలు కూడా ఒక కాయ తీసుకొని కొంచెం చింతపండు పులుసు, అదేవిధంగా కొంచెం వచ్చేసి మామిడికాయ ముక్కలు, ఒక మామిడికాయ ముక్కలు ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కారము, అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు పసుపు. కారం అయితే మనకి క్వాంటిటీ తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. మనం తినే స్పైస్ని తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం స్పైస్ ఎక్కువగా కావాలనేసరికి కొంచెం కారం అయితే ఎక్కువగానే యాడ్ చేసాం. అది కాక ఆల్రెడీ పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కదా. దీంట్లోకి ఇప్పుడు కొంచెం మనము ఆయిల్ని అయితే యాడ్ చేసిన తర్వాత కొంచెం కూడా క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ క్రిస్టల్ సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మనము చేతితోటి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి కారము అవన్నీ కూడా సరిపోయాయా లేదా చూసుకొని దీంట్లోకి అయితే ఇంకా చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా మిక్స్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ చింతపండు వాటర్ కూడా వేస్తానికి చింతపండుని కూడా ఆల్రెడీ మనము ఫిషెస్ అయితే వాష్ చేసేటప్పుడు కర్రీ వండటానికి ప్రిపేర్ చేయడానికి ముందు అయితే చింతపండుని కూడా కొంచెం వేసుకొని వా నానబెట్టేసాను. ఆ నానబె చింతపండు నానిన తర్వాత ఈ విధంగా అయితే కలిపేసి ఇంకా కర్రీలోకి వేయడానికి అయితే చింతపండుని అయితే కొంచెం ఈ విధంగా స్మాష్ అయితే చేస్తుంది చూడండి ఇక్కడ పక్కన. ఇంకా ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత చింతపండు మనకి ఎంత పులుపు కావాలనుకుంటామో అంత పులుపు అయితే వేసుకోవాలి. కొంచెం మనకి చేపల కూరలోకి కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది, లేకపోతే టేస్ట్ అయితే బాగోదు. కొంచెం కర్రీ అయితే మనకి పుల్ల పుల్లగా ఉంటేనే చేపల కర్రీ అయితే బాగుంటుంది. అందుకోసం అనేసి కొంచెం మామిడికాయ అదేవిధంగా కొంచెం ఈ విధంగా చింతపండు పులుసు అయితే వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా మరీ ఎక్కువ వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసినా సరే మనకి ముక్క అనేది మనకి ఎక్కువగా ఉడికి కొంచెం చిదురు చిదురుగా అయితే అవకాశం ఉంది కాబట్టి చెదురుతుంది. అందుకోసం మనము కొంచెం వాటర్ అయితే కొంచెం మనకి సరిపోతుంది, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి మనము ఇది కొంచెం కర్రీ అయితే ఉడుకుతున్న టైంలో కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఇంకా చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
చూసారు కదా, కొంచెం పులుపును మరి కొంచెం కూడా యాడ్ చేసింది. కొంచెం టే కొంచెం పులుపు అయితే తగ్గింది అనేసి మళ్ళీ ఇంకొంచెం చింతపండు పులుసును కూడా యాడ్ చేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసింది. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి ఇంకా మిక్స్ చేసిన తర్వాత ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మనకి ఒక మనము కొంచెం కర్రీ అయితే ఉడుకుతుంది అన్న టైంలో అయితే ఈ మసాలాను అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు, అదేవిధంగా ఒక చిన్నులపాయ అంటుంటాం కదా, చిన్నులపాయ, ఈ విధంగా అల్లం కూడా ఏం అవసరం లేదండి. ఈ విధంగా మొత్తం అయితే ఫ్రై చేసుకొని రోట్లో వేసేసి ఈ విధంగా దంచేసిన తర్వాత మనకి కర్రీ అయితే ఉడుకుతుంది అన్న టైంలో మనము ఈ మసాలాని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మసాలాని యాడ్ చేసిన తర్వాత మనము గరిటె పెట్టి కల మనం తిప్పకుండా ఈ విధంగా చేతితోటి పట్టుకొని మనము బౌల్ని ఈ విధంగా కలిపామనుకోండి, కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా మనము చేపల కర్రీ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్కి కొంచెం కొత్తిమీర కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే ఎంతో రుచికరమైన చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి చేపల కర్రీ అయితే చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.